కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. వరద ప్రవాహం అంతా కూడా ప్రకాశం బ్యారేజ్ వైపు పరుగులు పెడుతోంది. దీంతో కృష్ణా నదిలో ఒక బోటు కొట్టుకు వచ్చింది. ఇబ్రహీంపట్నం ఫెర్రీ నుంచి బోటు కొట్టుకు వచ్చినట్లుగా గుర్తించారు అధికారులు. డ్రోన్ ద్వారా బోటును కనిపెట్టారు అధికారులు. స్టేట్ కంట్రోల్ రూమ్ కు హుటాహుటిన సమాచారం అందించారు. దీంతో విపత్తుల సంస్థ అప్రమత్తమైంది. తుమ్మలపాలెం దగ్గర బోటుని గుర్తించి ఎన్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్ల సాయంతో బోటును అక్కడి నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి దుర్గానాయుడు అందిస్తారు. దుర్గానాయుడు.
సునీల్, కృష్ణా నదికి వరద అనేది ఈరోజు నేపథ్యంలో ఏదైతే ఇబ్రహీంపట్నం ఫెర్రీ వద్ద నుంచి ఒక పాడైపోయినటువంటి బోటు కృష్ణా నది వరద ప్రవాహానికి కొట్టుకురావడం జరిగింది. అయితే ఈ వరద ప్రవాహానికి సంబంధించి ఎప్పటికప్పుడు డ్రోన్లతో అధికార యంత్రాంగం అంతా కూడా పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో డ్రోన్లలో ఈ కొట్టుకు వస్తున్నటువంటి బోటుకు సంబంధించినటువంటి దృశ్యాలు చిత్రీకరించబడ్డాయి. దీంతో ఒక్కసారిగా అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి బోటుకు కొట్టుకొస్తుందనే సమాచారాన్ని స్టేట్ కంట్రోల్ రూమ్ కూడా అందించడం జరిగింది. అయితే వెంటనే విపత్తు నిర్వహణ సంస్థ రియాక్ట్ అయ్యారు. వెంటనే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి బృందాలు, అదేవిధంగా గజీతగాలని రంగంలోకి దించడం జరిగింది. వెంటనే ఏదైతే బోటు కొట్టుకొస్తుందో ఆ బోటును పట్టుకురావడం, ఆ ఒడ్డుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే తుమ్మలపల్లి వద్ద ఆ బోటుని కృష్ణా బ్యారేజ్ వైపు, ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్లకుండా ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. ఎలాంటి అపాయం అయితే ప్రస్తుతానికి అయితే జరగలేదు. ఎందుకంటే గడిచినటువంటి ఏడాది సరిగ్గా ఇదే సమయంలో కృష్ణా నది వరద అనేది పెద్ద ఎత్తున ఉధృతంగా వచ్చినటువంటి నేపథ్యంలో మూడు బోట్లు, పెద్ద పెద్ద బోట్లు ప్రకాశం బ్యారేజ్ అడ్డుగా చిక్కుకుపోయాయి. చాలా ప్రమాదం అనేది జరిగే పరిస్థితి నుంచి త్రుటిలో తప్పినటువంటి పరిస్థితి. దాదాపు 8 నుంచి 10 రోజులు శ్రమించితే తప్ప ఆ బోట్లు బయటికి రాని పరిస్థితి. అలాంటి ప్రమాదం కూడా ఈ రోజు జరిగేది. కేవలం డ్రోన్లతో పర్యవేక్షణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో డ్రోన్లలో ఏదైతే బోటు కొట్టుకొస్తుందో ఆ బోటుకు సంబంధించినటువంటి దృశ్యాలు డ్రోన్ సహాయంతో కనిపెట్టారు. వెంటనే అలర్ట్ అయినటువంటి అధికారులు బోటుని తుమ్మలపల్లి వద్ద బయటికి తీయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎలాంటి ఇష్యూ లేదు. బోటుని అయితే పూర్తిగా తొలగించి ఒడ్డుకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక పక్క వరద ఉధృతి అనేది ఈ రోజు ఉదయం నుంచి పెరుగుతుంది. ప్రస్తుతం అయితే 4,75,000 క్యూసెక్ల ప్రవాహం అనేది కిందకి విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి ప్రధానంగా పులిచింతల ప్రాజెక్టుతో పాటు తెలంగాణ నుంచి కురిసినటువంటి భారీ వర్షాలతో మున్నేరు వాగు కూడా పొంగుతుంది కాబట్టి మున్నేరు వాగు నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు కృష్ణా నదిలోకి చేరుతుంది. ఆ వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజ్ కి వస్తుంది కాబట్టి ఈ రాత్రికి 5.5 క్యూసెక్ల నీరు ప్రవాహం పెరుగుతుంది. రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం 6 నుంచి 6.5 క్యూసెక్ల వాటర్ అనేది ప్రకాశం బ్యారేజ్ కి రాబోతుందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఏవైతే బోట్లు నదిలో స్టాప్ చేసి ఉంచారో వాటన్నిటినీ కూడా ఒకసారి చెక్ చేయాలంటూ కూడా అధికారులకు ఇరిగేషన్ మంత్రి నిమ్మల Ramanaidu ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.
Okay
ఎక్కడైతే బోట్లు కాస్త ప్రమాదకరంగా ఉంటాయో వాటన్నిటినీ కూడా ఒడ్డుపైకి తీసుకురావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఒక్కసారిగా అధికార యంత్రాంగం అంతా కూడా బోట్లను పర్యవేక్షించే పనిలో అయితే పడ్డారని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఒక పెద్ద ప్రమాదమే తప్పింది. ఏదైతే కృష్ణానదిలోకి వస్తున్నటువంటి బోటుని అధికార యంత్రాంగం చాలా చాకచక్యంగా పట్టుకుని ఒడ్డుకు తీసుకురావడం జరిగింది.
okay Durga, thank you.